ఖుషి పాపని స్కూల్కి పంపించడానికి ఖుషికి జడ వేస్తూ ఉంటుంది తులసి. అదే టైంలో తులసికి జడ వేయడానికి దువ్వి జడ అల్లుతూ ఉంటాడు సిద్దు. అది చూసి షాక్ అయిన తులసి, మీరేంటి ఇక్కడ అని అడుగుతుండగా, నీకు జడ వేస్తున్నాను అని అంటూ ఉంటాడు సిద్దు. ఖుషి ఉంది అని అనేస్తుంది తులసి. అయితే ఏంటి, నా పిల్లానికి నేను జడ వేయడం తప్ప అని అంటూ జడ అల్లుతూ ఉంటాడు సిద్దు. జడ అల్లే క్రమంలో తులసి జుట్టుని గట్టిగా లాగడంతో అమ్మా అంటూ సిద్దు చేయి పైన ఒక్కటి పీకుతుంది తులసి. సారీ సారీ అంటూ నెమ్మదిగా జడ అల్లడం పూర్తి చేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తాడు సిద్దు. వాళ్ళ ప్రేమని చూస్తూ సంతోషంగా ఫీల్ అవుతూ నవ్వుతూ ఉంటుంది ఖుషి పాప. ఆ తర్వాత పాపకి టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది తులసి. తులసికి టిఫిన్ తినిపిస్తూ ఉంటాడు సిద్దు. మీరెందుకు నాకు తినిపిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది తులసి. సిద్దు, నా భార్యకి నేను తినిపించుకోకూడదా అని అంటూ తినమని ప్లీజ్ ప్లీజ్ అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెట్టడంతో తులసి బుంగమూతి పెట్టుకొని సిద్దు తినిపిస్తూ ఉంటే తింటూ ఉంటుంది. సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు సిద్దు. వీళ్ళ అన్యోన్య దాంపత్యం ఏ మలుపు తిరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.